రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన గీత కార్మికులకు కేటాయించిన మద్యం దుకాణాల లాటరీ ప్రక్రియ ముగిసిందని ఒంగోలు రెవెన్యూ డివిజనల్ అధికారి లక్ష్మీ ప్రసన్న అన్నారు. మద్యం దుకాణాల లాటరీ ప్రక్రియ నగరంలోని అంబేద్కర్ భవనంలో నిర్వహించారు. ఆర్డీఓ లక్ష్మీ ప్రసన్న పర్యవేక్షణ అధికారిగా వ్యవహరించారు. జిల్లాలో పదిహేడు షాపులు మంజూరు చేయడం జరిగిందని, అందుకుగాను నూట యాభై దరఖాస్తులు వచ్చాయని తెలిపారు. జిల్లా వ్యాప్తంగా పదిహేడు దుకాణదారులకు సంబంధించి తహసీల్దార్ కార్యాలయంలో ఇచ్చినటువంటి కుల ధృవీకరణ పత్రం ఆధారంగా లాటరీ తీయడం జరిగిందన్నారు. గిద్దలూరు సర్కిల్ పరిధిలో తహసీల్దార్ ఇచ్చిన కుల ధృవీకరణ పత్రంలో కొంత అనుమానాలు రేకెత్తించడంతో ఆర్డీఓ తహసీల్దార్తో మాట్లాడి వెరిఫికేషన్ అనంతరం లాటరీ తీయడం జరిగిందని ఎక్సైజ్ సూపరింటెండెంట్ ఖాజా మొహియుద్దీన్ తెలిపారు. ఎలాంటి ఆటంకాలు లేకుండా పదిహేడు దుకాణాలకు సంబంధించి లాటరీ ప్రక్రియ పూర్తయిందని, దరఖాస్తుదారులు షాపులకు సంబంధించిన ప్రభుత్వానికి చెల్లించవలసిన నగదు జమ చేసి వెంటనే షాపులు ప్రారంభించుకోవాలని అన్నారు. లాటరీ ప్రక్రియలో assistant excise commissioner Vijaya, excise police అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. ఒకటో పట్టణ పోలీస్ స్టేషన్ సిబ్బంది బందోబస్తు నిర్వహించారు.
ఇవాళ స్థానిక అంబేద్కర్ భవన్లో కల్లుగీత కార్మికుల కార్మికులకు రిజర్వ్ చేయబడినటువంటి లిక్కర్ షాపుల యొక్క లాట్ తీయడం జరిగింది. ఇందులో భాగంగా మొత్తం సెవెంటీన్ షాప్స్కి లాట్ తీయడం జరిగింది. ఈ లాట్ తీయడం అనేటువంటి ప్రక్రియ చాలా పారదర్శకత్వంలో అందరూ అప్లికెంట్స్ మరియు మీడియా మిత్రుల సమక్షంలో జరిగింది. గౌరవ కలెక్టర్ గారి స్థానంలో మేడం గారు నన్ను నామినేట్ చేయడం వల్ల ఈ లాట్ తీసేటువంటి ప్రక్రియ నిర్వహించడం జరిగింది. Thank you. మొత్తం పదిహేడు షాప్స్. లాస్ట్ పదిహేడవ షాప్కి సంబంధించి ఒక పర్సన్కి రెండు సర్టిఫికేట్స్ ఇచ్చారని చెప్పి మిగతా అప్లికెంట్స్ మొత్తం ఆ షాప్కి నాలుగు అప్లికే అప్లికేషన్స్ వచ్చాయి. అందులో ఒక పర్సన్ యొక్క అప్లికేషన్స్ మీద ఆ సబ్ క్యాస్ట్ సర్టిఫికేట్ మీద మిగతా వాళ్ళు అబ్జెక్షన్ రైజ్ చేయడం జరిగింది. దానికి సంబంధించి పెద్దారవీడు తహసీల్దార్ గారికి కాల్ చేసి అతను ఇచ్చినటువంటి ఓసీ ఒరిజినల్ సర్టిఫికేట్ ఏముందో వాట్సాప్ చేయించుకొని క్లారిఫై తీసుకున్న తర్వాత మిగతా వాళ్ళు వాళ్ళ అబ్జెక్షన్ని విత్డ్రా చేసుకున్నారు. వాళ్ళు ఇన్ రిటర్న్గా రాసిచ్చిన తర్వాత మనం లాట్ తీయడం జరిగింది విత్ అందరి కన్సెంట్తో.
మనకు ఈ జిల్లాకు వచ్చేసి జనరల్ షాపులు వచ్చేసి నూట డెబ్బై ఒకటి కేటాయించడం జరిగింది. అందులో టెన్ పర్సెంట్ వచ్చేసి గీత కులాల వారికి రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. గౌరవనీయ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు సార్ వచ్చేసి ఎన్నికల వాగ్దానంలో టెన్ పర్సెంట్ వచ్చేసి గీత కులాలకు వచ్చేసి మద్యం షాపులు రిజర్వ్ చేసి వారిని ఆర్థికంగా బలపడేటట్లు చేస్తామని చెప్పేసి వాగ్దానం చేస్తున్నారు. అందులో భాగంగానే టెన్ పర్సెంట్ వచ్చేసి మనకు రిజర్వ్ చేయడం జరిగింది. మా జిల్లాకు వచ్చేసి పదిహేడు షాపులు వచ్చేసి గీత కులాల వారికి వచ్చాయి. అందులో ఏంటంటే గీత కులాల వారిలోనే అందరూ గీత కులస్తులే, అందులో ఉపకులాలు ఉన్నాయి. జీఓయుడి గౌడ్ అని వాళ్ళకు వచ్చేసి ఏడు షాపులు రిజర్వ్ చేయడం జరిగింది. జీఓ డబ్ల్యూడిఏ గౌడాకి ఏడు చేయడం జరిగింది. ఈడిగాకు ఒకటి, గమండ్లాగా ఒకటి, గౌండ్లాగా ఒకటి, మొత్తం పదిహేడు షాపులు. ఈ పదిహేడు షాపులు వచ్చేసి ఈరోజు కలెక్టర్ మేడం గారు వచ్చేసి ఆర్డీఓ గారిని వచ్చేసి పంపించారు.
ఆర్డీఓ గారి సమక్షంలో మా అసిస్టెంట్ కమిషనర్ మేడం గారు కె విజయ మరియు ఎక్సైజ్ సూపరింటెండెంట్ అయినటువంటి ఎస్కే ఖాజా మొయిదీన్ అనే నేను అందరి సమక్షంలో చాలా పారదర్శకంగా వీటిని నిర్వహించడం జరిగింది. మొత్తానికి గాను నూట యాభై ఎనిమిది అప్లికేషన్లు వచ్చాయి. ఈ నూట యాభై ఎనిమిది అప్లికేషన్లు వచ్చేసి పదిహేడు షాపులకు వచ్చేసి వచ్చాయండి. పదిహేడు మందిలో కూడా మేము వచ్చేసి తీయడం జరిగింది లాటరీ. ఇందులో ముఖ్యంగా ప్రధానమైన మార్పులు ఏంటంటే, ఫస్ట్ వచ్చేసి ఈ జిల్లా వాళ్ళు మాత్రమే ఈ జిల్లాలో షాపులకు అప్లై చేయాలి. గతంలో వచ్చేసి జనరల్ షాపులకి రాష్ట్రంలోంచి ఏ రాష్ట్రం వాళ్ళైనా రాష్ట్రంలో ఎక్కడి నుంచైనా ఎక్కడికైనా వచ్చేసి వాళ్ళు చేసుకునేవారు, అప్లై చేసుకునేవారు. ఇది వచ్చేసి డిస్టిక్ యూనిట్, ప్రకాశం జిల్లా వారు ప్రకాశం జిల్లాకు మాత్రమే, పక్క జిల్లాల వాళ్ళు ఆయా జిల్లాలకు మాత్రమే అప్లై చేసుకోవాలి. రెండోది ఇప్పుడే మీరు చూశారు, గతంలో ఒక అప్లికెంట్ ఎన్ని అప్లికేషన్లు వేసినా అతనికి ఎన్ని వచ్చినా అతనికే ఇచ్చాం. కానీ ఇక్కడ ఏంటంటే ఎన్ని వచ్చినా కానీ గౌడ కులస్తుల్లో అతనికి ఒక షాప్ మాత్రమే ఇచ్చాము. రిజర్వ్ క్యాండిడేట్ వన్ తర్వాత ఎవరైతే ఉన్నారో వాళ్ళకు వచ్చేసి అతనికి రెండు వస్తే రిజర్వ్ క్యాండిడేట్ వన్కి ఇవ్వడం జరిగింది. అట్లా ఒక నాగరాజు అనే వ్యక్తికి మూడు చోట్ల రావడం జరిగింది. అది వచ్చేసి మర్రిపూడి, అర్ధవీడు, సంతనూతలపాడు ఒకే వ్యక్తికి రావడం జరిగింది. అక్కడ వచ్చేసి అతను మర్రిపూడి సెలెక్ట్ చేసుకున్నాడు. మిగతా రెండు చోట్ల రిజర్వ్ క్యాండిడేట్ వన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు వచ్చేసి కేటాయించడం జరిగింది. ఈ ఆర్ వన్ ఆర్ టూ ఎందుకు తీస్తామంటే, ఒకవేళ సక్సెస్ఫుల్ క్యాండిడేట్ కనుక ఆ డబ్బులు కట్టడంలో కానీ బ్యాంక్ గ్యారెంటీ ఇవ్వడంలో కానీ ఫెయిల్యూర్ అయితే ఆర్ వన్కి ఇవ్వడం జరుగుతుంది. ఫ్యూచర్లో అతను కూడా వచ్చేసి ఏదైనా ఇబ్బందులు పడి గవర్నమెంట్కి చెల్లించవలసినటువంటి నగదు చెల్లించపోని పక్షంలో ఆర్ టూకి కూడా అది కేటాయించడం జరుగుతుంది. అందుకని చెప్పేసి reserve candidate one, reserve candidate టూలను వచ్చేసి మనం సెలెక్ట్ చేయడం జరుగుతుంది.